ప్రైజ్ లార్డ్ అండి. జాన్ మండపేట నుంచి మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న అడగండి బ్రదర్.
ప్రైజ్ the lord అయ్య గారు.
ప్రైజ్లో నాయన.
అయితే నా ప్రశ్న వచ్చండి, నాజీరు చేయబడిన ఇది ఉంది కదండి సంసోన్కి, అంటే నాజీరు గురించి ఆ సంఖ్యాకాండం 6వ అధ్యాయం 1 నుంచి 21 వరకు ఉన్న ఆ లేఖనాల్లో ఆ ద్రాక్షవల్లి పుట్టింది ఏది తాగకూడదు, అలాగే మంగళకత్తి తల మీదకి రాకూడదు అని ఉంది కదా. సంసోన్కి ఆ జుట్టు కత్తిరించిన తర్వాత ప్రభావం అతని నుంచి వెళ్ళిపోవడం అనేది
ప్రభావం వెళ్ళిపోయింది. అక్కడ మన సమస్య ఏంటి
అదే జడ కత్తి, అదే ఆ జడలు కత్తిరిస్తే ప్రభావం వెళ్ళిపోవడం అనేది ఏంటి అనేది
అనేది మీకు అర్థం కాలేదా? ఇప్పుడు దేవుడు ఆజ్ఞాపించాడు, అతడు పుట్టింది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడి ఉండాలి, మంగళకత్తి అతని మీద వేయబడకూడదు అనే సంగతి న్యాయాధిపతులు 13లోనే చెప్పాడు కదా, 7వ వచనం. కానీ ఆలకించుము, నీవు గర్భవతివై కుమారుని కందువు కాబట్టి నీవు ద్రాక్షారసమునే కానీ మద్యమునే కానీ త్రాగుకుండుము, అపవిత్రమైన దేనినైనా తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టింది మొదలుకొని. సంఖ్యాకాండములోనేమో తనంత తానే ప్రతిష్ఠించుకున్నటువంటి నాజీరు వ్రతము పూనిన వాడు మీకు సంఖ్యాకాండంలో ఉన్నాడు. ఇక్కడ పుట్టకముందే ఇంకా దేవుని చేత ప్రతిష్ఠింపబడిన వాడు. మామూలు నాజీరు ఎటువంటి వాడంటే వాడు మొదటి నుంచి తలకత్తెరేయించుకుంటూనే ఉంటాడు. ఒక 40 దినాలు, 20 దినాలు, 60 దినాలు, 80 దినాలని దేవునికి ప్రతిష్ఠించుకొని ఆ టైంలో మాత్రమే మంగళ కత్తి పడనీయడు. కానీ ఇక్కడ సంసోన్ అలా కాదు, గర్భమున పుట్టింది మొదలుకొని అతని తల మీద మంగళ కత్తి వేయబడలేదు. 16, 17 చూడండి, న్యాయాధిపతులు 16వ అధ్యాయం 17వ వచనం. అప్పుడు అతడు తన అభిప్రాయమంతయు ఆమెకు తెలియజేసి, నేను నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజరు చేయబడిన వాడనై ఉన్నాను, నా తల మీదికి మంగళకత్తి రాలేదు. నాకు క్షవరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోవును, ఇతర మనుషుల వలె అవుతానన్నాడు. ఎందుకంటే అది దేవుడు విధించిన నిబంధన ఆయనకు. తనంత తానే ప్రతిష్ఠించుకున్న నాజీరు వ్రతము పూరిన వాడుగా సంసోను నిర్ణయించుకోలే ఎన్ని దినాలు ఉంటానని. ఆ జన్మాంతం అతడు నాజీరుగా ఉండాలని దేవుడు నిర్ణయించాడు. అయితే దేవుడు నియమించిన నిబంధనను ఇతడు మీరాడు, చెప్పాడు. చావగోరి అని ఉంది, ఇట్లా ఈ ప్రభావం వెళ్ళిపోతుంది, ఫిలిష్తీయులను చంపేస్తారని ఆయనకు తెలుసు, సంసోనుకు తెలుసు. ఎందుకంటే పోతే పోయింది లేక నేను చచ్చిపోతే మంచిది అని చావగోరెను. 16వ అధ్యాయం 16వ వచనం. ఆమె అనుదినమును మాటల చేత అతని బాధించి తొందర పెట్టుచున్నప్పుడు అతడు ప్రాణము విసిగి చావగోరెను. అండి, కనుక ఇది స్పెషల్ కేసు. ఇది స్పెషల్ కేసు నాయన, అర్థమైందా? ఇక్కడ సంఖ్యాకాండం 6 చూడండి నాయన. 2, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనను మ్రొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకున్న ఎడల అంటున్నాడు. 6లో అతడు యెహోవాకు ప్రత్యేకముగా ఉండు దినములన్నిటిలో అని అన్నాడు. ఆ దినాలు ఎన్ని అంటే వీడు నిర్ణయించుకోవాలి. ఒక నెల కానీ, 40 రోజులు కానీ, 80 రోజులు కానీ, దినముల లెక్క. 12 6:12లో మరియు తాను ప్రత్యేకముగా ఉండు దినములను మరలా యెహోవాకు ప్రతిష్ఠించుకొని ప్రత్యేకించుకొని. ఇది అయితే అక్కడ సంసోను యెహోవాకు ప్రతిష్ఠితుడు కావడానికి తన్ను తాను ప్రతిష్ఠించుకోలే. ఆయన అసలు గర్భంలో పిండముగా పడకముందే దేవుడు చెప్పాడు, అతనికి దినాల లెక్క లేదు.
అదే విధంగా యేసయ్యకి కూడా దేవుడే చెప్పాడండి.
యేసయ్య నాజీర్ అని ఎవరు చెప్పారు? ఏం లేదు, బైబిల్లో లేదే.
ఓకే.
రైట్.